అన్న కదిరి కోగిలి ఏలేవాడా గోవిందా, కరుణించి రావయ్యా గోవింద.
నా కదిరి కోగిల వేలేవాడా గోవిందా, కాపాడ రావయ్యా గోవిందా.
అన్న దిగువ తిరుపతి ఏలేవాడా గోవిందా, కాపాడి రావయ్యా గోవింద.
అన్న దిగువ తిరుపతి వేలేవాడా గోవిందా, కాపాడ రావయ్యా గోవిందా.
బాలపతి వరత తల్లి
పది గడియలకు జన్మించనురా బాలపతి వరద తల్లి.
గోవిందా, పుట్టరాదురా పుట్టినాదిరా పావుగుండానా
పుట్టరాదురా పుట్టినాదిరా పాపగొండనా తల్లి.
గోవిందా, శిలమూల చిన్నాడ బిడ్డరా బాలపతి వరత తల్లి.
శీలమూల చిన్నాడ బిడ్డరా బాల చిన్నమ్మ తల్లి.
గోవిందా, పలికి బంకదో లాడ బిడ్డరా బాల చిన్నమ్మ తల్లి.
పలిక వంకనోళ్ళాడ బిడ్డరా బాల చిన్నమ్మ తల్లి.
గోవిందా, ఆడి తప్పదు పలికి బంకదు బాలపతి వరత తల్లి.
ఒరి ఆడి తప్పదు పలికి బంకదు బాలపతి వరద తల్లి.
గోవిందా, పల పొంగునట్టు పొంగుతున్నది పావుగుండలో నాయకుడు.
పాలు పొంగినట్టు పొంగుతున్నది పాపగొండలో నా తల్లి.
గోవింద నారాయణ వాకు గుంతలో పుట్టినది తల్లికి.
గోవిందానే వాక్యము రామ గుంతుల పుట్టినది తల్లికి.
ఏడు పుట్టుల ఇంటి తిరవని అన్నమమ్మ కలిగినది తల్లికి.
ఎడపుట్టురా ఎటి తిరువని నామము పుట్టినది తల్లికి.
గోవింద, పది పుట్లురా పచ్చ తిరవని అన్నమమ్మ కలిగినది తల్లి.
పది పుట్లుగా పచ్చ తిరువని నామము కలిగినది తల్లికి.
తల్లి మంగళారా,
ఏమ్మా ఏమ్మా?
ఈ ఏడు ఏళ్ళ బాలప్రాయమున ఈ పావుగుళ్ళపురి పట్టణమంత ఆటలు పాటలు పాడుకుండేలా తల్లి తల్లి అంతపురానికి వెళ్ళి మరి మనకు తగిన చిన్న చిన్న పని బట్టలను తెప్పించుకుందామమ్మా.
అవునమ్మా, అవును తల్లి. ఆహా, అలాగే తల్లి.
జై శ్రీమద్రమారమణ గోవిందో
గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీ రామ రామ.
ఓ అమ్మలాంటి నా చెల్లియాలాలా నా రాజులారా నా చెల్లియా.
తెలియాలారా.
ఓ అమరాన్ని నా తెలియాలారా, నా తెలియాలారా, నా దాసులారా.
తల్లి ఆడుత పాడుత పోతాదమ్మా మరి భక్తురాలు బాలా చిన్నం.
ఒరే అడత పాడత పోతాదమ్మా మరి భక్తురాలే బాలా చిన్నమ్మ.
తల్లి తల్లి ఉన్నది అందాల మేడకు తన బయలుదేరా బాలా చిన్నం.
తల్లి ఉన్న అద్దాల మేడకు తను బయలుదేరా బాలా చిన్నమ్మ.
జై శ్రీమద్ రమారమణ గోవిందో. అమ్మ దండమమ్మ పదివేలు దండమే ఆటల కల్లా జనాలు. అయ్యో నన్ను కన్నా తల్లి,
దండమమ్మ పదివేలు దండము నన్ను జనను.
అయ్యో నీకు చాలా పదివేలు దండమే ఆటల కల్లా జనాలు. అయ్యో నన్ను కన్నా తల్లి
నీకు చాలా పదివేలు దండము నన్ను గల్లా జనను. నన్ను మాత
గోవిందా దాగి దాగి మన తల్లి గారికి దండములే బిడ్డ.
దేవదేవా. దాగి దాగి వాళ్ళ తల్లి గారికి దండములే బిడ్డ బాల చిన్నమ్మ. గోవిందా. ఒదిగి ఒదిగి వాళ్ళ తల్లి గారికి వందనము చేసా బాల చిన్నమ్మ. కుమార్తె
మరి మీ పాదాలకు పది పది వందనాలు తల్లి.
సుఖీ బాబా సల్లగా ఉండవమ్మ కుమార్తె.
మహాభాగ్యం అమ్మ. అమ్మా
కుమార్తె
అమ్మా
మరి ఆటలాడి పాటలు పాడుకునే వేళ అద్దాల మేడకు వచ్చి తల్లి అని కేక ఎందుకు పిలిచావు కుమార్తె?
ఆహా అమ్మా మరి నా మనసులో ఒక చిన్న కోరిక ఉందమ్మా.
ఏమ్మా? అవునా?
ఆహా
ఎటువంటి మాటలు తల్లి?
మరి అడగమంటావా తల్లి?
అడుగువమ్మా.
నాకు ఏడు ఏళ్ళమ్మా బాల ప్రాయము నాకు వచ్చానమ్మా.
గోవిందా.
అయ్యో నన్ను గల్లా తల్లి,
ఏడు ఎల్లాయో బాల ప్రయము నాకు కలిగేనమ్మా. కనుగొన్న జనను
నీ పావుమున్న పదారిని నేను తలాడి నానే.
అవునమ్మా.
అమ్మ నన్ను కన్నా తల్లి,
అయ్యో ఆట పాటలు నేను ఆడినానే, నేను కన్నా జనలోనా.
ఈ పావుగుండాలు పని బాటలు నేనే దైవలనే తల్లి.
పావుగండలు పని బాటలు నేనే దయ్యాలని తల్లి.
గోవింద పాలుగుండాలు చిన్న చిన్న పనులే నాతో తెలపమ్మా.
పావుగొండయో చిన్న చిన్న పనులు నాతో తెలపమ్మా.
అమ్మ నాకు తగిన పని బాటలే నాతో తెలపమ్మా.
దేవదేవా
నన్ను కన్నా తల్లి.
నాకు తగినాయో పని బాటలు నాతో తెలపమ్మా. నన్ను కన్నా జనాని కుమార్తె.
అమ్మా, ఈ పావుగుళ్ళపురి పట్టమందున మరి నాకు తగిన చిన్న చిన్న పని బట్టల కొరకై మరి మీ చెంతకైనా వచ్చాను తల్లి.
ఆహా అమ్మ కుమార్తె, పావుకొండాపురి పట్టణ మందిర పని బాటలు అడుగుతున్నావు కదా, మరి ఈ తల్లి పలుకులు కాస్త ఆలకించవమ్మా.
అమ్మా. అవునమ్మా. అలాగే తల్లి.
ఆరు మంది నాకు కొడుకుల సందున ఆడబిడ్డవమ్మా.
దేవ దేవా
అవునమ్మ కుమార్తె, నీవు ఆడబిడ్డవమ్మా.
ఆరు మంది కొడకుల సందు నాడబిడ్డవమ్మా, ఆడబిడ్డవమ్మా.
గోవింద కదిరి దేవుని వరములతో నా నీవు పుట్టినావే. అమ్మ నేను గంటినమ్మ కూతురా.
అయ్యో కదిరి దేవుని వరమున తల్లి నిన్ను గంటినమ్మా, నిన్ను గంటినమ్మా.
అయ్యో ఆరు మంది ఓ వదినలు తల్లి నీకే ఉన్నారే మన పావుగొండలోనా.
ఆరు మంది అన్నగారమ్మా నీకే ఉన్నారే, ఆ నీకే ఉన్నారు.
అవునమ్మా. గోవింద ఏడంతస్తుల గాజు మేడలే ఎచ్చుగా గట్టామే, గాజు మేడలు గట్టామే కూతురా.
అయ్యో ఏడంతస్తుల అద్దాల మేడలో ఎత్తుగా కట్టామే, ఆ ఎత్తుగా కట్టాము.
అమ్మ కుమార్తె, మరి ఆరు మంది కొడుకుల సందున లేక లేక ఒక్కగానొక్క ఆడబిడ్డవమ్మా.
అమ్మా. అవునమ్మా. అవును తల్లి.
ఆ కదిరిదేవుని వరమ చేత నువ్వు మాకు పుట్టావు కదా.
ఆహా.
ఆరు మంది ఆరు మంది అన్నలున్నారు, ఆరు మంది వదలున్నారమ్మా.
ఆహా. అవునమ్మా.
ఆ ఏటంత అసలు అద్దాల మేడలో నీకు బంగారు వీలైనా కట్టించాము కుమార్తె.
అవును తల్లి.
ఆ బంగారంలో కూర్చొని లాలి లాలంటూ లాలి ఊగక నీకెందుకమ్మా పనులు కుమార్తె?
అమ్మా, మరి ఈరోజు పుట్టింటిలో సుఖము, మరి నాకు భోగ భోగ్యాలున్నా మరి రేపు నాకు ఏనాడైనా ఏ కష్టం వస్తే ఎవరు కడ తీరుస్తారు తల్లి?
ఏమ్మా కుమార్తె, ఎంత చెప్పినా నా మాట వినలేదు కదా.
అమ్మా,
అయినా ఆరు మంది మీ అన్నగారి దగ్గరికైనా వెళ్ళి నీకు తగిన పనులు ఏమన్నా ఉన్నాయేమో అడిగి తెలుసుకొని రావమ్మా బిడ్డ.
వెళ్ళి అలాగే వెళ్ళి వస్తాను తల్లి.
క్షేమాన వెళ్ళి బనరా తల్లి.
జై శ్రీమద్రమారమణ గోవిందో.
గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య.
రామ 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 ఓ రామ రామయ.
తల్లి వత్తల సెలవులు తీసా హరిభక్తురాలురా.
వాళ్ళ తల్లి వద్దన సెలవులు తీసారి భక్తురాలురా.
తల్లి అడుత పాడుత పోతానమ్మా హరిభక్తురాలురా.
ఆడుత పాడుత పోతాదమ్మా హరిభక్తురాలురా.
అయ్యో గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రామయ.
ఓ అమరాండగా తెలియలారా నాదాదులారా.
అమరాండి నా తెలియలారా నా తెలియాలార మీరు.
తల్లి గుంటానా చిన్నమ్మ తల్లిరా గుడుగున పోతాదిరా.
గుంతాన చిన్నమ్మ తల్లిరా గుడుగున పోతాదిరా.
తల్లి పలానా చిన్నమ్మ తల్లిరా పరుగున పోతాదిరా.
ఫలానా చిన్నమ్మ తల్లిరా పరుగున పోతాదిరా.
అయ్యో దండమన్న పదివేలు దండము మాయన్నాలార మీకు.
దండమన్న పదివేలు దండము మాయన్న గారు నీకు.
అన్నా నీకు చాలా పదివేలు దండము మాయన్నాలార మీకు.
నీకు చాలా పదివేలు దండము మాయన్న గారు నీకు.
అయ్యో గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రామయ.
మరి మీ పాదాలకు పది పదిల వందనాలన్నయ్యా.
సుఖీరస్తు, చల్లగా నిండు నిలబడతలో అమ్మ చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
అమ్మ.